చాలామందికి చేదంటే ఇష్టముండదు, కానీ కాకరకాయ ఆరోగ్యానికి ఒక వరం లాంటిది. మరి ఈ కాకరకాయలో దాగున్న ఆ అద్భుత ఆరోగ్య రహస్యాలేంటో తెలుసుకుందామా? కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్లకి ఇది భలేగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ముందుగా అనీమియా ఇంకా నీరసంగా ఉండేవాళ్లకి ఇది ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. ఇది రక్తహీనతను అడ్డుకోవడమే కాదు, శరీరానికి కావలసిన ఎనర్జీని కూడా ఇస్తుంది. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, డయాబెటీస్ కంట్రోల్ చేయడంలో దీని పాత్ర పెద్దది.
అదెలాగంటే కాకరకాయలో ఉండే పాలీపెప్టైడ్స్ అనే కాంపౌండ్స్ వల్లనమాట.
అందుకే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలంటే దీన్ని రోజూ తినడం చాలా మంచిది. నమ్మలేకపోవచ్చు, కానీ క్యాన్సర్తో పోరాడటంలో కూడా ఇది హెల్ప్ చేస్తుందని రీసెర్చ్ చెప్తోంది. కొన్ని స్టడీస్ ప్రకారం ఇది కొన్ని రకాల క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపుతుంది. ఇక మన అవయవాల విషయానికొస్తే కాకరకాయ లివర్కి ఒక న్యాచురల్ క్లెన్జర్లా పనిచేస్తుంది. లివర్లోని టాక్సిన్స్ని బయటకు పంపి ఇన్ఫెక్షన్లు రాకుండా చూసుకుంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్లకి కాకరకాయ ఒక మంచి ఫ్రెండ్లాంటిది. ఇది మెటబాలిజంను పెంచి బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ను కరిగించడంలో సహాయపడుతుంది. చివరగా మన గుండె హెల్త్కి కాకరకాయ ఎలా మంచిదో చూద్దాం.
బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్ సమస్య చాలామందికి తెలిసిందే.
రెగ్యులర్గా తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గి గుండెను కాపాడుతుందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. చూశారుగా ఈ చేదు వెనుక ఎన్ని మంచి హెల్త్ బెనిఫిట్స్ దాగున్నాయో. మరి ఇంత మంచి చేసే ఈ చేదుని లైఫ్ లాంగ్ హెల్త్ కోసం స్వీకరించడంలో తప్పేముంది?